Hi viewers, Jaganmohan Reddy అనే వ్యక్తి తన రాజకీయం కోసం ఆడవారిని ఎలా వాడతాడు అన్నది ఇదిగో మరొక్కసారి ప్రూవ్ అయింది. నేను ఏ రోజైనా ఏ వీడియోలైనా ఒక్క అబద్ధం అన్నా చెప్పని వీడియో తీసేస్తానంటున్నా. నేను కళ్ళ ముందు కనిపిస్తున్న వాటిని మాట్లాడుతున్నా అంటున్నా. ఇదిగో ఇప్పుడు కూడా అదే. Vimala Reddy ఎవరీమె? వైఎస్ వివేకానంద రెడ్డికి సాక్షాత్తు సోదరి, చెల్లి వచ్చి షర్మిలని సునీత నోరు మూసుకోమని అంటాం. ఎందుకు? కుటుంబ పరువట రోడ్డును పడేస్తున్నారట. జగన్మోహన్ రెడ్డినట ఆ హత్య రాజకీయాలు ఏవైతే వాటిలోకి లాగుతూ ఉన్నారట. పర్సనల్గా వారికి ఉన్నటువంటి అవసరాలు లేదన్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి కోపమో అసూయ ద్వేషం వాటెవర్ it is, ఆమె వాడినటువంటి టర్మ్ ఏంటంటే ఇక్కడ సింపుల్గా వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళ స్వార్థం కోసం జగన్మోహన్ రెడ్డిని ఇందులోకి లాగుతున్నారు. అవినాష్ మంచి పిల్లోడు, నాకు తెలుసు, అవినాష్ చాలా చేశాడు, మీరేంటి అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అసలు? ఇది ఈమె మాట్లాడింది. నేను షాక్ అసలు, ఈవెంట్ బాబు ఎట్టా మాట్లాడుతున్నాను. ఇంకా షర్మిల వచ్చేసింది. అవును విమలమ్మ మాకు మేనత్త, స్వయాన గొడ్డల పోటీ గురై దారుణంగా చనిపోయాడే వివేకానంద రెడ్డి, ఆయనకు సోదరి. ఏం అత్తమ్మ, వివేకానంద రెడ్డి బాబాయ్ నీకేం చేసాడో మర్చిపోయావా? ఆయన బతుకున్నప్పుడు నీకు ఎంత మేలు చేసాడో మర్చిపోయావా? మేము మా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నామా? సిబిఐ వాళ్ళు ఏదైతే దర్యాప్తు చేసి వాళ్ళు ఛార్జ్షీట్లో ఏదైతే చెప్పారో అవే కదా మేము మాట్లాడుతున్నాం. మేము కుటుంబ పరువు రోడ్డును పడేస్తున్నామా? మేమేం చేస్తున్నాం? ఎవరైతే హత్యలు చేస్తూ ఉన్నారో వాళ్ళు చట్టసభలు అడుగు పెట్టకూడదని, ఎవరి గురించి అయితే సిబిఐ ఛార్జ్షీట్లో హత్య చేయించరని అంటున్నారో వారికి సీట్ ఇస్తే అటువంటి వాళ్ళు అసలు పోటీకి అనర్హులు అని చెప్పేసి, వాళ్ళు వైఎస్ ఫ్యామిలీ చెందిన వాళ్ళంటే చిచ్చి ఏంటి అసలు ఇది అని చెప్పేసి వాళ్ళని పక్కన పెట్టాలని కదా మేము వచ్చాం. ఇందులో ఇంక మా సొంతంగా మేమేం చెప్పాం? నువ్వేం చేస్తున్నావు అసలు? ఓ నీ కొడుక్కి జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రాజెక్టులు అప్పచెప్పాడు కదా, దానివల్ల డబ్బు బాగా వచ్చింది నీకు, అంతేలే, దానివల్లే కదా అవినాష్ రెడ్డిని జగన్ వెనకేసుకొని వస్తున్నావు. ఓ నోరు మూసుకోండి చెప్పి ఏదో మాట్లాడుతున్నావు. అరే రే రే, వయసులో పెద్దదానివి కదూ, అసలే ఎండాకాలం కదూ, అంతేలే అంతేలే అలాగే మాట్లాడతావు. ఇది షర్మిల అనేది. కొంచెం నేను డ్రామాటికల్ వేలో చెప్పుండొచ్చు, వర్డ్స్ అయితే కొంచెం ఇటు అటు ఇలాగే ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, జగన్ ప్రోద్బలం లేకుండా విమలారెడ్డి వచ్చి షర్మిలని సునీతని నోరు మూసుకోమని అనిద్దా? వారి యొక్క స్వార్థం కోసం కుటుంబ పరువుని రోడ్డుని పడేస్తానని చెప్పేసి ఆమె అనిద్దా? ఇక కాలిపోయింది షర్మిలకి, ఇప్పటికే ఎల్లలాడిపోతుంది ఆమె, రాజకీయంగా వాడుకుని వదిలేశారని చెప్పేసి. సిబిఐ ఛార్జ్షీట్లో పెట్టినట్టు అవినాష్ రెడ్డి పేరుని పలకొద్దంటే ఎలాగా? ఆయన అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు అడ్డుకుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా? అండ్ ఇప్పుడు అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి కాదా? ఆయన గెలిపించమని అడుగుతుంది జగన్మోహన్ రెడ్డి కాదా? అటువంటి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడకుండా ఎలా ఉంటారు వీళ్ళు? అంటే మేనకోడళ్ళేమో న్యాయం కోసం పోరాడుతుంటే ధర్మం వైపు నిలబడితే అది తప్ప? ఛార్జ్షీట్లో ఉన్నటువంటి మేనలుడు గొప్పోడు మంచోడు, అతను కాపాడినటువంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తి మంచోడు, 5 ఏళ్ళుగా తన బాబాయిని ఎవరు చంపారేంటని చెప్పేసి కనీసంలో కనీసం ఏ కొంచెం కూడా బయట పెట్టకుండా చంపింది ఎవరో తెలుసు అని చెప్పి సొల్లు కబుర్లు చెప్తున్నటువంటి వాళ్ళు గొప్పోళ్ళు మంచోళ్ళు ఈ విమలారెడ్డికి. న్యాయం కోసం ధర్మం కోసం పోరాడుతూ సిబిఐ ఛార్జ్షీట్ వంటి అంశాలను లేవనెత్తుతున్నటువంటి వీళ్ళు చెడ్డోళ్ళు, నోరు మూసుకోవాలి, కుటుంబ పరువును పోగొడుతున్నారు. ఇది వైసీపీ యొక్క నీచ రాజకీయం. ఇది ఏపీలో నడుస్తున్నటువంటి చెత్త రాజకీయం. ఇప్పుడు చెప్పండి బాబు, ఇంకా వైసీపీ నమ్ముతారా? ఇంకా జగన్ కొట్టేస్తారా? నేను గతంలో చెప్పిన మరలా అంటున్నా, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు సంబంధించి సిబిఐ ఎంక్వైరీ అయిన జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఎందుకు వద్దన్నాడు? సిబిఐ విచారణ చేస్తూ నిజాలు బయటపడుతూ ఉంటే మరలా వాళ్ళ మీద కేసులు ఎలా పెట్టారు? చివరికి వీళ్ళు ఆడపిల్లలై ఉండి కూడా గట్టిగా పోరాడుతుంటే వీళ్ళ మీద లేని కూడా మాటలు ఎందుకు అంటూ ఉన్నారు? ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇది వాళ్ళ ఫ్యామిలీ అని అనుకుందాం. మద్యపాన నిషేధం ఎక్కడ? జాబ్ క్యాలెండర్ ఎక్కడ? మెగా డిఎస్సి ఎక్కడ? టిడ్కో ఇల్లు లేవి, నార్మల్ ఇల్లు లేవి, పోలవరం కంప్లీట్ అయిందా? రాజధాని ఏది? ఆర్టీ ఛార్జీలు ఎందుకు పెంచారు? కరెంటు ఛార్జీలు ఎందుకు పెంచారు? అధ్వానంగా రోడ్లు ఎందుకు ఉన్నాయి? సాగునీటి ప్రాజెక్టులు ఎన్ని కట్టారు? కొట్టుకుపోయిన అన్నవరం ప్రాజెక్ట్ సంగతి ఏంటి? సార్ అన్నమయ్య ప్రాజెక్ట్ సంగతి ఏంటి? ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ వరస్ట్గా ఉన్నటువంటి తప్ప ఒక్కడంటే ఒకటి సవ్యంగా ఉన్నది లేదు. 99% హామీలు అని అంటున్నాడు కదా, జస్ట్ ఆయన పెట్టి ఏంటో నువ్వే చెప్పన్నా 99 అని చెప్పేసి మీరే అడగండి.